నంబర్ వన్. విట్టాకర్ కుటుంబం వెస్ట్ వర్జీనియా రాష్ట్రంలోని ఓడ్ పట్టణంలో నివసిస్తుంది. వీరిని అమెరికాలో అత్యంత సంతానోత్పత్తి కుటుంబంగా పిలుస్తారు. నంబర్ టూ. కుటుంబం మూలాలు ట్విన్ సోదరులు హెన్రీ మరియు జాన్ విట్టాకర్ల దగ్గర నుండి ప్రారంభమయ్యాయి. నంబర్ త్రీ. జాన్ తన మొదటి కజిన్ ఆడాతో వివాహం చేసుకుని తొమ్మిది మంది పిల్లలు కలిగాడు. నంబర్ ఫోర్. హెన్రీ కుమారుడు జాన్ ఎమోరీ మరియు జాన్ కుమార్తె గ్రేసీ డబుల్ కజిన్స్ గా ఒకరికొకరు పెళ్లి చేసుకుని పదిహేను మంది పిల్లలను పొందారు. నంబర్ ఫైవ్. కుటుంబంలో రే, లారెయిన్, లారీ వంటి పలువురికి మానసిక, శారీరక సమస్యలు ఉన్నాయి. ఇవి తరాలుగా జరిగిన సంతానోత్పత్తి ఫలితాలు. నంబర్ సిక్స్. టిమ్మీ ఈ కుటుంబంలో హైస్కూల్ పూర్తి చేసిన ఏకైక సభ్యుడు అయినప్పటికీ అతనికి కూడా మానసిక సమస్యలు ఉన్నాయి. నంబర్ సెవెన్. అప్పలాచియా ప్రాంతంలో సంతానోత్పత్తి సాధారణం కాదు, కానీ తీవ్రమైన పేదరికం మరియు గ్రామీణ ఒంటరితనం వల్ల కొన్ని కుటుంబాల్లో మాత్రమే కనిపిస్తుంది. నంబర్ ఎయిట్. రెండు వేల ఇరవైలో మార్క్ లైటా తీసిన డాక్యుమెంటరీ యూట్యూబ్లో వైరల్ కావడంతో ఈ కుటుంబం ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయింది. నంబర్ నైన్. రెండు వేల ఇరవై నాలుగులో బీజే ఇంటి అగ్నిప్రమాద ఘటనపై తప్పుడు సమాచారం ప్రచారం చేసి డొనేషన్లు సేకరించిన వివాదం వచ్చింది. నంబర్ టెన్. ఈ కుటుంబం డ్రగ్స్, మద్యం వాడదు, కానీ పేదరికం, అపాంగతలతో కష్టాలు పడుతోంది. అప్పలాచియాలో ముప్పై ఐదు నుండి అరవై నాలుగు ఏళ్ల వయస్సులో ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం మంది అపాంగులే.